Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం వక్ఫ్ బిల్లుకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. జేపీసీకి వక్ఫ్ బిల్లుపై 1.2 కోట్ల ప్రతిస్పందనలు, 26 నుంచి 5 నగరాల్లో కమిటీ పర్యటన అంటూ మనకైతే రావడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. వక్ఫ్ సవరణ బిల్లు పరిశీలన నిమిత్తం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి 1.2 కోట్ల ఈమెయిల్ ప్రతిస్పందనలు అందాయి. ఈ ముసాయిదా చట్టాన్ని వ్యతిరేకిస్తున్న వర్గాలు దీనిపై ప్రతికూల ప్రచారం జోరుగా చేసినా పెద్ద సంఖ్యలో ప్రజలు స్పందించడం విశేషం. జేపీసీకి అధ్యక్షత వహిస్తున్నటువంటి భాజపా నేత జగదాంబికా పాల్ సైతం ఈ బిల్లుకు మద్దతిచ్చే దస్తావేజులతో ప్రజల నుంచి 75,000 స్పందనలు అందుకున్నారు. ప్రజాస్పందన భారీగా ఉండడంతో లోక్సభ సచివాలయం నుంచి జేపీసీ అదనపు సిబ్బందిని కోరాల్సి వచ్చింది. ఈమెయిల్ స్పందనలు పరిశీలించాక వాటిని వర్గీకరించి డాక్యుమెంట్ చేయడానికి 15 మంది అదనపు సిబ్బందిని నియమించాం అని జేపీసీ వర్గాలు తెలిపాయి. జేపీసీకి భారీ స్థాయిలో స్పందనలు పంపించాల్సిందిగా రాడికల్ ఇస్లామిక్ బోధకుడు జాకీర్ నాయక్ ఇదివరకే తన మద్దతుదారులను కోరారు. ఈ చర్య పలు హిందూ వర్గాలను సైతం ప్రేరేపించి బిల్లుకు మద్దతుగా ఈమెయిళ్లు పంపించాల్సిందిగా అనుచరులకు పిలుపునిచ్చారు. అదేవిధంగా వక్ఫ్ సవరణ బిల్లుపై లిఖితపూర్వక సలహాలు ఇవ్వాలని ప్రజలను, న్యాయ నిపుణులను, ఎన్జిఓలను, పలు సంస్థలను, వాటి వాటాదారులను గత నెల జేపీసీ స్వయంగా కోరింది. బిల్లుపై ఫీడ్బ్యాక్ కోసం కమిటీ 5 నగరాల పర్యటనకు కూడా శ్రీకారం చుడుతోంది. సెప్టెంబర్ 26వ తేదీన ముంబైతో మొదలుపెట్టి అహ్మదాబాద్, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలను జేపీసీ సందర్శించనుంది. ఆయా నగరాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు, న్యాయ నిపుణులు, వక్ఫ్ బోర్డు సభ్యులు, వివిధ సంఘాల ప్రతినిధులతో కమిటీ సమావేశమవుతుంది. ఈ సంప్రదింపుల అనంతరం బిల్లులోని రికార్డుల డిజిటలీకరణ, మరింత కఠినమైన ఆడిటింగ్ ప్రక్రియ, వక్ఫ్ ఆస్తుల ఆక్రమణ, బోర్డు వికేంద్రీకరణ వంటి కీలక అంశాల అమలుకు మెరుగైన చట్టాల ఏర్పాటును కమిటీ పరిశీలిస్తుంది అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే రావడం అయితే జరిగింది. జేపీసీకి వక్ఫ్ బిల్లుపై 1.2 కోట్ల ప్రతిస్పందనలు అంటూ. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి.